శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ, వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ, అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు, స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా, నిలదొక్కుకోవాలన్నా, ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటు ధైర్యానికి కారకుడు, కాన్ఫిడెన్స్కి కారకుడు, విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు. అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే. ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో, కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఒకానొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా, ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని, ధనాన్ని కూడబట్టగలిగారంటే కేవలం కుజగ్రహ అనుగ్రహం. కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకు వస్తుంది, ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది. అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా, అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా, లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు. ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడు అన్నమాట. ఇది ఎప్పటి వరకు? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు, అటు ఇటుగా యాభై రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చిన, ఉచ్చక్షేత్రంలోకి వచ్చిన ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది. ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా, ఎక్కడ పుట్టినా సరే వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది. అటు రాజకీయాల్లో రాణించాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా, యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా, చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది. అటువంటి కుజుడు ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు. ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణాలతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది. అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని, పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు. అది కొంతవరకు వాస్తవమే, కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా, అతని క్రమశిక్షణ ద్వారా, అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు. కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడు అవడం జరుగుతూ ఉంటుంది. మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ, వ్యాయామం, అలాగే క్రమశిక్షణ, దుర్వ్యసనాలకి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుడి యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది. నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్ని ఇచ్చే గ్రహం కుజగ్రహం. అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం. అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి కుజుని యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలిద్దాం. కుజుడు ఈ రాశి వారికి తృతీయ అష్టమాధిపతిగా ఒక విధంగా పాపగ్రహం. వీరి యొక్క జన్మజాతకంలో కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని చాలా వరకు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అక్కడ పోరాడి దాన్ని సాధించవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కుజుడు పంచమ స్థానంలోకి రావడం జరిగింది. సో ఏదైనా ఒక గ్రహం సరే గోచారరీత్యా కానీ జన్మజాతకంలో కానీ దశా సిస్టమ్ ప్రకారం జరుగుతున్నప్పుడు ఆ గ్రహం బలంగా ఉంటే, మంచి ఉచ్చ స్థానంలోనో మిత్రక్షేత్రంలోనో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహం పాజిటివ్ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి ఏంటంటే కుజుడు కాబట్టి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది బయటపడింది.
దాన్ని ఎమ్మటనే మీరు వైద్యుని చూపించుకొని దాన్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే అది మంచి జరిగిందా చెడు జరిగిందా అంటే కంప్లీట్గా అది మీకు ఆ రోగం మీకు పూర్తిగా తగ్గిపోవడం వల్ల మంచి జరుగుతుంది అన్నమాట. అలాగే మీరు ఎవరికో గతంలో ఏదో డబ్బులు అప్పు తీసుకున్నారు, వాడు ఒకేసారి మీ మీదకు వచ్చి చాలా గందరగోళం చేసి ఆ ధనం కట్టేలాగా ఇబ్బంది పెడుతుంటాడు. అప్పుడు ఎవరో ఒక మీకు కావాల్సినటువంటి మిత్రుడో బంధువో ఆ ధనాన్ని మీకు పే చేసి మిమ్మల్ని రిలీఫ్ చేయడం జరుగుతుంటుంది. ఈ విధంగా కొన్ని మంచి కార్యక్రమాలు జరిగే ముందు ఇలాంటి చెడు కూడా జరుగుతుంటుంది. ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కుజుడు పంచమ స్థానంలోకి ఉచ్చలోకి రావడం వల్ల అది కంప్లీట్గా మీకు వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. అంటే వృత్తిలో మీరు ఏదైనా మారాలనుకుంటున్నారు, ప్రమోషన్ రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎన్నాళ్ళైనా అదే స్థాయిలో ఉన్నారు, అక్కడ సరైన గౌరవం లేదు, ఈ విధంగా ఉన్న వాళ్ళకి సడన్గా వృత్తిపరమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు, ఖచ్చితంగా అందులో కంటిన్యూ చేద్దామా, లేదంటే ఉద్యోగం మానేద్దామా, ఇంకో ఉద్యోగం చూసుకుందామా, లేదంటే వ్యాపారం చేద్దామా, ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల ఆ వృత్తిపరమైనటువంటి సమస్య నుంచి బయటపడడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కుజుడు ఎంత బలంగా ఉంటే మీకు భూములు స్థిరాస్తులు అంత బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నటువంటి కుజుడు పదకొండో స్థానాన్ని వీక్షిస్తున్నాడు, అంటే కర్కాటక రాశిని చూస్తున్నాడు. ఈ కర్కాటక రాశి ఏమైంది మీకు సహజ చతుర్థ స్థానం, మీకు లాభస్థానం అవటం వలన కంప్లీట్గా మీకు పెద్దవారి ద్వారా అంటే ఒక స్థిరాస్తి ఏమైనా రావాల్సి ఉంటే తల్లిదండ్రుల ద్వారా అవచ్చు, అత్తమామల దగ్గర నుంచి అవచ్చు, ప్రభుత్వం ద్వారా అవచ్చు, మీకు ఏమైనా స్థిరాస్తి రావాల్సి ఉంటే ఆ స్థిరాస్తి ఇప్పుడు మీ స్వాధీనంలోకి మీ ఆధీనంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా మీరు ఆ స్థిరాస్తిని మీరే అనుభవించవచ్చు, లేదంటే స్థిరాస్తి మీద ఆదాయం అయినా లభిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా పన్నెండో స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటాడు అనమాట. ప్రత్యేక దృష్టితో పన్నెండో స్థానాన్ని వీక్షించడం వల్ల మీకు ఏమైనా దీర్ఘకాలిక రుణాలు, అప్పులు లాంటివి ఏమైనా ఉంటే తీరుస్తారు. అంటే రుణాలు అన్నప్పుడు మీరైనా మీ పిల్లలకి పెళ్లి చేయాలి, తల్లిదండ్రులకి ఏదో గృహం వాళ్ళకి జీవనోపాధి ఏర్పాటు చేయాలి, లేదా మీ సిస్టర్స్కి పెళ్లి చేయాలి, ఇలాంటి బాధ్యతలు రుణాల నుంచి కూడా ఈ సమయంలో మీరు బయటపడే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఒక రాశి వారికి శుభగ్రహం ఇచ్చే ఫలితాలు చాలా స్మూత్గా ఉంటే పాపగ్రహాలు ఇచ్చిన ఫలితాలు కొద్ది కఠినంగా ఉంటాయి. కానీ ఇవి అనుకూలంగా అయినప్పుడు కూడా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఓ ఈ కారణం వల్ల మీరు కంప్లీట్గా ఈ వీడియో చివరిలో చెప్పే పరిహారం చక్కగా పాటించి మరి ఆ భగవంతుని అనుగ్రహంతో పాటు కుజగ్రహ అనుగ్రహం పొందడం వల్ల ఈ సమయంలో మీరు ఒక సొంత గృహం ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి. కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య, పెళ్ళి అవడం లేదు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం, అదే రోజు తమలపాకులతో అర్చన చేయించి, ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని, అయితే ఈ ఎనిమిది వారాలు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది. బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట. వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది. తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్ది సేవకుడుగా వారికి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల, అది కూడా కుజుడి యొక్క అంశ కాబట్టి, అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు, పిల్లలకి అడగడం లేదు, పిల్లలకి అనారోగ్య సమస్యలు, ప్రెగ్నెన్సీ పోతం జరుగుతుంది, గర్భం నిలబట్టలేదు, ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది. అంటే మామూలుగా తేనె, ఆవు పాలు, బెల్లం పానకం, అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం, ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది. ఈ పద్దెనిమిది మంగళవారాలు మీ నియమనిష్టలతో చేయడం వల్ల, అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది. అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే, ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది. ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. కుజుడు వల్ల ఏదన్నా ఉద్యోగం రావాలన్నా, రుణాలు తీరాలన్నా, ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవటం లేదు, కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్న వాళ్ళు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని, అది వీలుని బట్టి గురు ఉపదేశంతో జపం చేసుకొని, ఏదైనా ఒక వివాహం కాని బ్రాహ్మణుడికి, అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది, ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడుగైన వెంటనే పెళ్ళికి ముందు ఒడుగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలునో తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది. అంటే ఎలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువ కడిగి పూజ చేపిసి, ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి పంచెల సాపు, బట్టలు, అలాగే దక్షిణ తాంబూలం, వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది. కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ములు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి. అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదైనా కట్టసీగా పండగలకి పుణ్యాలకి ఏదైనా ఏదో గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది. భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అనేది పరిహారం అవుతుంది. అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే, కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి. కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడి యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి.